నీకేం జరిగింది నీకేం జరిగింది ఆ పుష్పంలోనే నా పుత్రుని చూసుకుంటూ మురిసిపోతూ నేను సేవిస్తున్నానే నీ ఆశ్రయంలో ఉన్న నా బిడ్డకి ఏం జరిగింది తల్లి ఏ అపాయం జరిగింది చెప్పు తల్లి చెప్పు వసుంధరా స్వామి ఏమిటి ఘోరం ఉప్పు వికసించి ఉన్నంతకాలం నా బాబు క్షేమంగా ఉంటాడని వరమిచ్చారే ఇప్పుడు వాడికి ఏం ప్రమాదం జరిగింది ఏమైనాడు చెప్పండి స్వామి చెప్పండి ఆందోళన పడకపోతుందా పుష్పం రంగు మారిందే కాని వికాసం తగ్గి వాడిపోలేదు నీ కుమారుడికి ఏదో చిన్న గండం కలిగి ఉంటుంది అంతే అతనికి ప్రాణాపాయం మాత్రం లేదు ధైర్యంగా ఉండు తల్లి అర్ధరాత్రి ఘడీల దగ్గర పడుతున్నాడు ఎన్ని ప్రకటనలు ఇచ్చిన ఏ ఒక్కడు నా కుమార్తెను కాపాడడానికి రాలేదు ఈ క్షుద్రశక్తుల నుంచి కాపాడే వీరుడు ఈ దేశంలో ఎవ్వరూ లేరా మృత్యుమే వచ్చేస్తుంది మృత్యుమేఘం వచ్చేస్తుంది ఎవరు రాకుమారి ఈ హారం ధరించండి వస్తుల ప్రమాదాన్ని తప్పించుకోండి ఎవడా నువ్వు నువ్వు నీ వాళ్ళకు నాకేండి మహారాజా నా మాట రమ్మండి ఈ హారాన్ని ధరిస్తే ఆమెకు బుప్పు తప్పుతుంది ఆమె క్షేమంగా ఉంటుంది మహారాజా మహారాజా చూడ్డానికి వీడు భయంకరంగా ఉన్నాడు ఏ అమ్మాయి చేస్తారో ఏమిటో వద్దని చెప్పండి మహారాజా సందేహాలకి చర్చలకి ఇది సమయం కాదు పరస్యం అందరూ విచారిస్తాం రాకుమారిని మాంత్రికుడు తీసుకెళ్ళకుండా రక్షించనియండి మహారాజా మీ బాధాలకు మొక్కుతాను నన్ను అంతా చేసుకోండి మహారాజా అనుకో దగ్గరికి వచ్చేస్తుంది మహారాజా మహారాజా సరే జరిగేదేదో దొరకమన్న ఆ హారాన్ని అలం రాకుమారి வெளிமாமே வச்சி காப்பட சாமி ஆபோல உன்ன ம காடா வீரு மா பாலிட்டு தயம் தமரு எவரு எக்கணுஞ்சு விஜயம் சார் నేను ఎవరైతే లేని నా కర్తవ్యం నెరవేర్చగలిగాను మా బంధువులు పరివారం వీరులు ఎవ్వరూ చేయలేకపోయిన పనిని మీరు సాధించి మహావీరుడు అనిపించుకున్నాడు ఎన్ని జన్మలించి సేవ చేసిన విధి నిర్వహణ కృతజ్ఞతను ఆశించదు మహారాజా సర్వకాల సర్వావస్థల్లోనూ ఆహారం మీ మెడలోనే ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోనూ దయచేసి తీయకండి మహారాజా అలా కాపాడిన వారికి నా కుమార్తె నుంచి వివాహం కూడా కనిపిస్తానని ప్రకటించండి స్వామి నా కుమార్తె ప్రాణాలు కాపాడాలన్న ఆశతో ఆ విషయంలో ఆమె నుంచి పెళ్లి చేస్తానని ప్రకటించాడు ఇప్పుడు ఉద్దేశం ఈ కబోదికి అమ్మాయిని ఇవ్వడానికి సిద్ధపడుతున్నారా ఈ కట్టబెట్టి ఈత నాశనం చేస్తారా అతనికి అవకాశం వచ్చింది సహాయం చేశాడు అంతగా మీరేదైనా ఇవ్వాలనుకుంటే నగో నటుడు బహుమానంగా ఇచ్చి పంపించాడు అంతేగాని పద్మని ఇచ్చి పెళ్లి చేస్తానని మాత్రం ఒప్పుకోకండి ఈ వంశం ఈ వివాహం చేసి అమ్మాయికి అన్యాయం చేసిన వాడు అవుతారా చెయ్యక మాట నిలబెట్టుకోలేదు మహారాజుగా ఈ వంశానికి కనగ్గా తెచ్చిన మాట అవుతారా ఏమి చెయ్య ఏమిటి విషం అప్పని అమ్మా అమ్మా మీరేం బాధపడకండి ప్రాణదాతగా మీకు నా కృతజ్ఞతలు మీకొక నిజం చెప్పడం నా ధర్మం నేను విజయ్ అనే వ్యక్తిని గాఢంగా ప్రేమించాను నా మనసు ఎప్పుడో అతనికి అంకితం అయిపోయింది అయినా సత్యవాక్ పరిపాలనలో ఘనకీర్తి గల వంశానికి చెందిన మా తండ్రి గారు మాటిచ్చారు ఆ మాట ప్రకారం నేను మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి పరిపూర్ణంగా సమ్మతిస్తున్నాను అందరూ పాటు పనికిరాదు ఇది శుభముహూర్తం అని ఎవరు నిర్ణయించారు ఇది దోషకాలం కొద్ది క్షణాలాగితే దివ్యమైన ముహూర్తం వస్తుంది ఏమిటి స్వామి అమరెవరు భవిష్యత్వాడిగా పేరుగాంచిన త్రికాలవేత్త దైవజ్ఞ మహామహోపాధ్యాయ మేపశాస్త్రి పేరు వినలేదా మీరు నేనే ఓ మహారాజా వారింట వివాహం జరుగుతున్నదని తెలుసుకుని సమయం శుభప్రదం కాదే అని పరుగు పరుగున వారింపవచ్చాను దైవానుకూలం వల్ల ఇంకా ముడిపడలేదు ఆహ్ సంతోషం ఏమిటి నేను పెట్టిన ముహూర్తాన్ని ఆక్షేపిస్తున్నారా శాంతించండి ఇక పైన మీకే తెలుస్తుంది వధువు మెడలో దగధగరిసే ఆ హారం అది తెచ్చాడు గనక అతనితో మీరు వివాహం జరిపిస్తున్నారు వరుడా ఆ హారం తెగలిగిన వాడు మహావీరుడై ఉండాలి నీవు చూస్తే నీకల్లాంగులాగా ఉన్నావే అది నీకు ఎలా సాధ్యమైందా అని నా అనుమానం ఏం మహారాజా అంతే కదా నేను అడిగిందాటో తప్పేమీ లేదు కదా నిజమే ఈ దివ్యహారం తేగలిగిన వాడు సూర్యుడై ఉండాలి అది నువ్వెలా తేగలిగా అది ఏ సందర్భములోనైనా నీవెవరి ఓ చెప్పి నీ నిజ నిజస్వరూపము వివరించినా ఆ హారము నేలబడినా హారము యొక్క శక్తి నశించి నిర్జీవమైపోవుగాక చూసారా మహారాజా తడబడుతున్నాడు నా ఉద్దేశంలో ఈ హారాన్ని సంపాదించింది ఇతను కాదు ఇతనికి ఎవరైనా ఇచ్చి ఉండాలి లేదా అతని దగ్గర నుంచి ఇతను తస్కరించి ఉండాలి అవసరం నాకు లేదు నేనే ఈ సాధించాను లేదు నువ్వు రాకుమార్తెను వివాహం చేసుకోవాలని ఈ పథకం వేశావు మహారాజా నేను చెప్తున్నాను వినండి ఈ హారాన్ని సంపాదించినది విజయ్ అనే మహాసూరుడు నువ్వు అక్రమం చేసి ఆ మహావీరుని మోసం చేసి ఈ హారాన్ని తెచ్చావని నేను అంటున్నాను దీనికి నీ సమాధానం ఏమిటి శుభప్రదంగా పీటల మీద ఉన్నాడు నీ చేతిలో ఉన్న మాంగల్యం మీద ప్రమాణం చేసి చెప్పు ఈ హారాన్ని సంపాదించినది హారం సంపాదించింది అయితే ఎక్కడ ఎక్కడ నా విజయ్ అలా అడగండి వధువు గారు చెప్పు అతను నా విజయ్ ఎక్కడన్నాడు అతను చేశావుడు దుర్మార్గుడు నా విజయ్ అంతం చేసి ఈ హారాన్ని దొంగిలించాడు నన్ను వివాహం చేసుకుని అర్థంగా చేయాలని పథకం వేశాడు నేను మోసగాన్ని కాదు రాకుమారి నన్ను నమ్మండి నా ఇ లేకపోయిన తర్వాత నాకు ఈ హారం ఎందుకు నా ప్రాణం ఎందుకు రాకుమారి ఆ హారాన్ని మాత్రం తీయకండి నా మాట వినండి రాకుమారి నా హారాన్ని మాత్రం తీయకండి రాకుమారి నా మాట వినండి ఆ హారాన్ని మాత్రం తీయకండి రాకుమారి అమ్మా కొమ్ము జిత్తు కోటి బుద్ధుల కొండవు మాసికము కట్టి బలి దూతువా భామామణి పౌర్ణమి వచ్చు వరకు ఈ పట్టినిక్కడే పట్టి ఉంచవలే భద్రతాకారములో బంధించవలే కంటికిడ పోవలే కాపాడవలే మాపో విజయ్ నన్ను క్షమించు నిన్ను అపార్థం చేసుకుని హింసించాం దండించాం హైనా నువ్వు నా కూతురు కోసం పడరాని పాటలు పడి ఇంత మహత్తరమైన తాకట్ చేశాను నిన్ను ఏ విధంగా అభినందించగలను ఈ రూపంలో ఉన్న నువ్వే విజయమని మాకు ఏమాత్రం స్ఫురించిన ఈ అనర్థం ఉండేది కాదు ఏం చేయగలం అంతా విధివరాదు మహారాజా ఆందోళన పడకండి నేను వెంటనే ఆ భైరవ దీపానికి బయలుదేరుతాను ఎలాగైనా వచ్చే పౌర్ణమిలోగా నా పద్మని రక్షించుకుంటాను ఇక నాకు సెలబీయంది